అది యాడికి మండలం తూట్రాలపల్లి, వెంకటనాగిరెడ్డి నా పేరు. మా నాన్న పేరు నారాయణ రెడ్డి, లక్ష్మీదేవి. మేము వ్యవసాయం వల్ల జీవనం సాగిస్తున్నాము. మాకు పక్కింటి వాళ్లకు కొంచెం గోడ తకరారులో కొంచెం పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేసుకున్నాము. చేసుకుంటే ఏమీ కంప్లైంట్ తీసుకోకుండా ఎస్ఐ గారికి ఇస్తే సిఐ గారు ఇన్వాల్వ్ అయ్యి సిఐ నన్ను పిల్లంపించి మమ్మల్ని మా కుటుంబాన్ని పిల్లంపించి నానా దుర్భాషలాడి, ఏం చేస్తావో చేసుకోపోరా, నేనే కట్టిస్తాను, లే రాళ్ళు వాడు రాళ్ళు వేయపోనరా, వాడు పశువులు ట్రాక్టరు ఏమి బయటికి రాకోకుండా వాడిని ఇబ్బంది పెడితే వాడే దారికి వస్తాడు, వాడు ఎవరు చెప్పుకుంటాడో చెప్పుకోపో, వానికి దిక్కొచ్చిన సారి చెప్పుకోపో అంటున్నాడు సిఐ. ఇది జరిగిన విషయము ఎన్నిసార్లు ఎస్పీ సార్కి కానీ, యాడికి పోలీస్ స్టేషన్ వారికి కానీ, పెద్దవడుగూరు సిఐకి కానీ, తాడపత్రి డిఎస్పీ సార్కి కానీ ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా మా విన్నపాన్ని ఎవరూ విన్నవించుకోలేదు. మాకు వ్యవసాయం మాకు 30-40 ఎకరాలు పొలం ఉంది. ఆ పొలానికి 3-4 లక్షలు సాగు చేయడానికి ట్రాక్టర్ లేక 4-5 లక్షలు అప్పు చేసుకున్నాము వ్యవసాయం చేయడానికి. ఇప్పుడు వర్షాభావ పరిస్థితి లేక ట్రాక్టర్ లేక సరైన టయానికి పంటలు పండించుకోలేక చాలా ఇబ్బంది పడినాము. మాకు నష్టం జరిగింది. ఈ పరిస్థితికి మాకు న్యాయం ఆ దారికి రాళ్ళు సిఐ సారు వేపించి ఏమేమో మమ్మల్ని మా కుటుంబాన్ని బెదిరిస్తున్నాడు. ఏం చేసుకుంటావో చేసుకోపోలే, నీ అంత చూస్తాను, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపోని రవిశంకర్ రెడ్డి పెద్దవడుగూరు సిఐ గారు చాలా బెదవడిచ్చి చేస్తున్నాడు. నాకు ఏం జరిగినా, నా కుటుంబానికి ఏమి హాని, ప్రాణ హాని జరిగినా పెద్దవడుగూరు సిఐ గుండే నాకు హాని ఎక్కువ ఉంది. తమరు మా మీద దయ ఉంచి మాకు న్యాయం జరగవలసిందిగా పెద్దవారి అందరి సార్లందరికీ నమస్కరించి కోరుకుని పార్టీ.